గత ఎన్నికల్లో విజయం అంచుల వరకు వచ్చి ఓటమి చవిచూసిన అనుభవం తనకు ఉందని tdp Visakha Lok Sabha అభ్యర్థి bharth అన్నారు. ఈసారి తప్పకుండా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఎన్ని ఎత్తులు వేసినా ఈసారి అధికారం కూటమిదేనన్న bharthతో మా vishak ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
సంబంధించి ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతున్న పరిస్థితి అయితే చూసుకోవచ్చు. అయితే vishak సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
బాగా జరుగుతుందండి, చాలా బాగా జరుగుతుంది.
మిమ్మల్ని ఓడిస్తామంటూ కూడా ప్రత్యర్థులు ఇప్పటికే కొన్ని రకాల కామెంట్స్ అయితే చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
ప్రతి ఎలక్షన్లో ప్రతి అభ్యర్థి వాళ్ళ గెలుపు కోసం పనిచేస్తారు. అది ఆశపడడంలో తప్పులేదు. నేను ఏదైనా తప్పుగా భావించట్లేదు.
తాత నుండి రాజకీయాన్ని కొలుకు పుచ్చుకొని వచ్చారు, అయితే ఇప్పుడు ఆయన రాజకీయంలో రాణించలేరు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి.
నాకు అర్థం లేదు, మళ్ళీ చెప్పండి.
తాత నుంచి రాజకీయాలు కొలుకు పుచ్చుకు వచ్చినప్పటికీ కూడా రాజకీయంలో నిలదొక్కుకోలేని పరిస్థితి bharthగా ఉందంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
That's fine అండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఏదన్నా అంటారు. నేను నిలదొక్కుతానా లేదా అనేది జనాలు నిర్ణయిస్తారు. లాస్ట్ టైం దగ్గర దాకా వచ్చి ఓడిపోయాము. ఈసారి బలంగా మెజారిటీతో గెలుస్తామని నమ్ముతున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి why not 175 అంటున్నారు. అసలు వాస్తవంగా why not 175 అనేది కన్ఫర్మ్ అవుతుందంటారా?
ఇదే దానికి జవాబు.
మన vishak జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు గత ఎంపీ ఇప్పటికి కూడా తీర్చలేని పరిస్థితి. ఎంపీ నిధులు ఏమయ్యనేది అంతా కూడా పక్కదారి పట్టిందంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
అంటే నేను సరిగ్గా ట్రాక్ చేయలేదు, కానీ ఇప్పుడు ఈస్ట్ నియోజకవర్గం ప్రచారంకి వెళ్ళినప్పుడు 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఎంపీ ల్యాడ్ ఫండ్స్ ఒక్క ఈస్ట్ కాన్స్టిట్యున్సీలోనే 5 సంవత్సరాలకి సంబంధించిన పాయింట్స్ ఇక్కడే ఖర్చు పెడుతున్నట్టు అనిపిస్తుంది. అంటే మరి ఆయనకు ఓటేసింది 7 నియోజకవర్గాలు, మరి ఒక నియోజకవర్గంలో చేస్తే మరి మిగతా 6 నియోజకవర్గాలకి ఏమైంది? 6 నియోజకవర్గాలు వదిలేసిన నాయకులు రేపు ఈస్ట్ వదిలేరని గ్యారంటీ ఏంటి? ఎవరికన్నా కమిట్మెంట్ ఉంటే మీకు ఓటేసింది 2019లో, మీరు ఆ ఎంపీ ల్యాడ్స్ వాడాల్సింది పార్లమెంట్ కోసం. మీరంతా ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ఇవాళ అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి చేస్తే మిగతా 6 నియోజకవర్గాలకు అన్యాయం చేసినట్టు కదా. అక్కడ మీకు ఆ మాత్రం కమిట్మెంట్ మిగతా 6 మీద లేకపోతే ఈస్ట్ మీద రేపు మీకు ఉంటుందని గ్యారంటీ ఏంటి?
vishak జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములంతా కూడా పెద్ద ఎత్తున కొల్లగొట్టారు. అలాగే ఏదైతే రుషికొండ ఉందో రుషికొండను కూడా ఆల్మోస్ట్ కబ్జా చేసిన పరిస్థితి జరిగింది. దీన్ని ఏ విధంగా చూసుకుంటాం?
అది జనాలకి మీడియా రూపం ద్వారా వెళ్ళాలండి. వాళ్ళు 169 ఎకరాలు తాకట్టు పెట్టి ఇంచుమించు 30-40 వేల కోట్లు తీసుకొచ్చి ఒక్క రూపాయి కూడా vishak అభివృద్ధికి ఖర్చు పెట్టలేదు. కానీ ఇంకోవైపు మాత్రం vishak రాజధాని చేస్తాం, అభివృద్ధి చేస్తామని మాత్రం గొప్పలు చెప్పుకుంటారు. సో ఇది ప్రజలు గమనిస్తే సరిపోతుంది.
కూటమిగా వెళ్తున్నటువంటి పార్టీలు కూటమితోనే కూలిపోతాయి అంటూ కూడా ప్రత్యర్థులు అయితే వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
భయపడేవాడు ఇట్లాంటివి ఎక్కువ మాడతాడు. నేను ధైర్యంగా ఉన్నాను కాబట్టి నా గురించి నేను మాడుకుంటాను. Thank you.
Right. Visakha MP నిధులకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుందంటూ కూడా శ్రీభరత్ అయితే చెప్తున్న పరిస్థితి. ఎంపీ నిధులకు సంబంధించినటువంటి ఒకే నియోజకవర్గంలో నిధులన్నీ కూడా ఖర్చు చేస్తున్నారంటూ కూడా tdp ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ bharthతో చందు, 4sides TV, Visakhapatnam.